గోవింద గోవింద గోవింద.
ఓం నమో వెంకటేశాయ అని స్టార్ట్ చేయండి.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. భక్త మహాశయులకు విన్నపం. నర్సీపట్నం మండలం కొత్త బైపిరెడ్డిపాలెం గ్రామంలో బైపిరెడ్డి అప్పలనాయుడు గారు వారి సొంత ద్రవ్యంతో నూతనంగా ప్ర ప్రారంభించినటువంటి శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఉదయం పది గంటల యాభై నిమిషములకు దేవాలయ ప్రతిష్ఠ జరిగింది. నాటి నుండి శ్రీ స్వామివారికి నిత్య ధూపదీప నైవేద్యములు యథావిధంగా శాస్త్రోక్తంగా జరుగుతున్నాయి. భక్తుల నాటి నుంచి ఈరోజు వరకు కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతున్నది. నిన్న వైకుంఠ తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ స్వామివారికి సహస్రనామార్చన కార్యక్రమం విశేషంగా జరిపించాము. అదే సంఖ్యలో అధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగింది.
అలాగే మనకి ఈ విగ్రహాలు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, అలాగే గరుడ గరుడ స్వామి విగ్రహ పాదాలు కూడా శ్రీ కంచర్ల రాజా గారు దానధర్మ ట్రస్ట్ నుంచి సమర్పించడం జరిగింది.
గారు గారు.
సో వారికి చాలా కృతజ్ఞతలు. అనేక గ్రామ దేవతల దేవాలయాలు, చిన్న దేవాలయాలకు విగ్రహాలు ఇస్తున్న సంగతి తెలిసిందే. సో ఇలాంటి దేవాలయాలకి విగ్రహాలు ఇచ్చి ధర్మాన్ని మనకు తోచినంతగా ప్రతిష్టాపన చేయటంలో మనందరి బాధ్యత కూడా ఉన్నట్టుగా రాజాగారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇలాంటి చిన్న చిన్న దేవాలయాలు ఒకసారి కాంపౌండ్ చేయించండి. ఇలాంటి దేవాలయాలు ప్రతిష్ఠించుకున్నప్పుడే మన సనాతన ధర్మం, సంస్కృతి నిలబడి మన ధర్మాన్ని మనం కాపాడుకునే అవకాశం దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన ధర్మాన్ని ఆచరిస్తూ పది మందికి ధర్మానికి సహాయం చేసే పరిస్థితి చేయవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ గోవిందా గోవిందా.